శ్రీ మహాలక్ష్మి భృగు మహర్షి కూతురుగా పుట్టిందంటారు. కాదు కాదు, కమలంలోంచి వచ్చిందంటారు. లేదు లేదు, పాల సముద్రంలో నుంచి ఆవిర్భవించింది అంటారు. ఇంతకీ ఏది నిజమో తెలుసుకుందామా? మన హిందూ ధర్మంలో కాలాన్ని లెక్కగట్టే వాటిల్లో మన్వంతరం ఒకటి. డెబ్బై ఒక్క చతుర్యుగాలను కలిపి మన్వంతరం అంటారు. ఒక్కో మన్వంతరానికి ఒక్కో అధిపతి ఉంటారు. అతని పేరు మీదే ఆ మన్వంతరం పిలువబడుతుంది. అలా మొదటి స్వయంభువ మన్వంతరంలో మహాలక్ష్మి భృగు మహర్షి పుత్రిక భార్గవిగా జన్మించింది. రెండవ స్వారోచిషుని మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్నితత్వంగా ప్రకాశించింది. మూడవ ఉత్తమ మన్వంతరంలో జలతత్వంగా ఆవిర్భవించింది. నాలుగవ తామస మన్వంతరంలో భూదేవిగా అవతరించింది. ఐదవ రైవత మన్వంతరంలో బిల్వ వృక్ష స్వరూపిణిగా అవతరించింది. ఆరవ చాక్షుష మన్వంతరంలో కమలంలో నుండి ఆవిర్భవించింది. ప్రస్తుతం జరుగుతున్న వైవస్వత మన్వంతరంలో పాలసముద్రం నుండి అవతరించి తనను కొల్చిన వారికి సుఖ సౌభాగ్యాలను ప్రసాదిస్తోంది. ఇప్పుడు తెలిసింది కదండి, అన్నీ కరెక్టేనని. వీడియో నచ్చితే శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అని కామెంట్ పెట్టండి.